ప్రస్తుతం తెలుగు సినీ ఇండస్ట్రీలో రీ రిలీజ్ ట్రెండ్ కొనసాగుతుంది. స్టార్ హీరోల బర్త్డే రోజున గతంలో సూపర్ హిట్ గా నిలిచిన సినిమాలను థియేటర్లలో ప్రదర్శిస్తున్నారు. రీ రిలీజ్ లో కూడా కలెక్షన్లు బాగుండడంతో నిర్మాతలు కూడా వరుసగా సినిమాలను విడుదల చేస్తున్నారు. ఇటీవల సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ అయిన మురారి ఎంత సంచలనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ నేపథ్యంలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన రెండు సూపర్ హిట్ సినిమాలను రీ రిలీజ్ చేసేందుకు నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారట. అక్టోబర్ ఇరవై మూడున రెబల్ స్టార్ ప్రభాస్ పుట్టినరోజు. ఈ సందర్భంగా డార్లింగ్ నటించిన సినిమాలను రీ రిలీజ్ చేయాలని నిర్మాతలు ప్లాన్ చేశారు. రెండు వేల పదిలో రిలీజ్ అయి ప్రభాస్ కెరీర్ ను మలుపు తిప్పిన డార్లింగ్ సినిమాను రీ రిలీజ్ చేస్తున్నారని తెలుస్తుంది. అలానే ప్రభాస్ మొదటి సినిమా ఈశ్వర్ కూడా రీ రిలీజ్ కానుంది. రెండు వేల రెండులో విడుదలైన ఈ సినిమా కూడా హిట్ గా నిలిచింది. డార్లింగ్, ఈశ్వర్ సినిమాలు రిలీజ్ అవుతున్నాయని తెలిసి ప్రభాస్ ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల సలార్, కల్కి సినిమాలతో ప్రభాస్ భారీ హిట్ ఖాతాలో వేసుకున్న విషయం తెలిసిందే. ఈ రెండు సినిమాలకు సీక్వెల్స్ ఉన్నాయి. హను రాఘవపూడి దర్శకత్వంలో హీరోగా ఓ పీరియాడికల్ యాక్షన్ డ్రామా రూపొందుతున్న సంగతి తెలిసిందే. ఇక సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ సినిమా కూడా లైన్ లో ఉంది. ప్రస్తుతం ప్రభాస్ వరుస షూటింగ్లలో బిజీగా ఉన్నాడు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.